నూతనంగా ప్రధాన కార్యదర్శిగా ఇప్పుడే చెప్పాడు వెంకటేశ్వర రెడ్డి గారు, రాష్ట్రంలో అందరినీ క్రాస్ చేశాను నేను, సుదీర్ఘకాలం ప్రధాన కార్యదర్శిగా పనిచేసే అవకాశం మరోసారి వచ్చిందని మిత్రుడు వెంకటేశ్వర రెడ్డి గారు, నూతనంగా మేయర్గా ఎంపిక కాబడిన సోదరులు రూప్ కుమార్ గారు, డిసిసిబి చైర్మన్ సోదరులు ధనంజయ రెడ్డి గారు, పెద్దలు కంభం విజయరామరెడ్డి గారు, మిత్రులు గిరినాయర్ గారు, సోమశిల ప్రాజెక్టు చైర్మన్ గారు, ఎంతో సంతోషంగా ఉంది ఈరోజు. పార్లమెంటు బాధ్యతలు చేపట్టాక తొలి కార్యక్రమం ఆత్మకూరులో ఏర్పాటు చేసి మాతో పాటుగా సహచర కమిటీ సభ్యులు, నూతనంగా ఎంపిక కాబడిన స్టేట్ డైరెక్టర్స్గా నూతనంగా ఎంపిక కాబడినటువంటి సభ్యుల్ని అందరిని కూడా ఆహ్వానించి సన్మానం చేయడం అనేటువంటిది ఒక కార్యక్రమం అయితే, పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారి శత జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి కాయిన్ని మా అందరికీ బహుకరించడం ఇది ఒక పెద్ద గిఫ్ట్ మా అందరికని కూడా దానికి ప్రత్యేకంగా పెద్దలు రామనారాయణ రెడ్డి గారికి మా అందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా జిల్లాలో విద్యార్థి దశ నుంచి పెద్దలందరితో కలిసి పనిచేసే అవకాశం లభించింది. చాలామందికి తెలియదు, నేను గూడూరు విద్యార్థిని. తొంభై ఒకటి వరకు కూడా నేను గూడూరులోనే, ఎనభై తొమ్మిది వరకు పూర్తిగా గూడూరులోనే ఉన్నా నేను. రామనారాయణ రెడ్డి గారు ఎనభై తొమ్మిదిలో మంత్రి అయినప్పుడు ఆయన ప్రియ శిష్యుడు కోడూరు మీరారెడ్డి గారు, ఎందుకంటే అది పాత రాపూరు నియోజకవర్గం, గూడూరు ప్రాంతాలు దగ్గరగా ఉండడం, నేను గూడూరు విద్యార్థి ఉంటూ గూడూరు కాలేజీకి మేమిద్దరం, రామనారాయణ రెడ్డి గారు ఆర్అండ్బి మంత్రిగా, ఎర్నేని సీతాదేవి గారు విద్యాశాఖ మంత్రిగా, కారుపాటి వివేకానంద గారిని ఫారెస్ట్ మినిస్టర్ ఆనాటి నుంచి. ఎందుకంటే మా కుటుంబం తొంభై ఒకటి వరకు కూడా నియోజకవర్గ రాజకీయాల్లో ఎవరితో కలిసి పనిచేసినా తెలుగుదేశం ఏర్పడ్డాక బెజవాడ కుటుంబం ఇవన్నీ పాపిరెడ్డి గారు, వారి తర్వాత ఓబుల్ రెడ్డి గారు కమ్యూనిస్టు పార్టీ పొత్తులో ఇవ్వడం, తొంభై ఒకటి వరకు ముఖ్యంగా రామనారాయణ రెడ్డి గారు మా ప్రాంతం కానీ లేకపోతే మా కుటుంబం, మా పెదనాన్న ఉండేవారు ధర్మయ్య అని, వారు ఎప్పుడు కుటుంబానికి ముఖ్యంగా పెద్దలు వెంకటరెడ్డి గారితో కానీ, వివేకానంద రెడ్డి గారితో, రామనారాయణ రెడ్డి గారితో, అల్లూరు అంటే అక్కడ బుర్లా వాళ్ళు, లేకపోతే మా పెదనాన్న కుటుంబానికి ముఖ్యంగా ఉండేవాళ్ళు. తొంభై ఒకటి తర్వాత నేను రాజకీయాల్లోకి వచ్చాక జరిగినటువంటి మార్పులు పరిణామాలతో వెంకటేశ్వర రెడ్డి అప్పటి నుంచే ఇద్దరం, వెంకటేశ్వర రెడ్డి తెలుగు విద్యార్థి కమిటీలోకి వెళ్ళాడు, నేను యువత కమిటీలోకి వచ్చాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ముప్పై ఐదు సంవత్సరాలు మిత్రులు ఇద్దరం. నేను రాష్ట్రంలో ఉంటే వెంకటేశ్వర రెడ్డి గారే నా కార్యక్రమాలన్నీ కూడా చక్కబెట్టి పెడతాడు. హైదరాబాద్లో తెలుగు యువత నేను అధ్యక్షుడిగా, వెంకటేశ్వర రెడ్డి గారు ప్రధాన కార్యదర్శిగా, మళ్ళీ జిల్లాకు వచ్చిన నేను అధ్యక్షుడిగా, ఆయన ప్రధాన కార్యదర్శిగా, మళ్ళీ మేయర్ అజీజ్ గారితో ఆయన అధ్యక్షుడిగా, వెంకటేశ్వర రెడ్డి గారు ప్రధాన కార్యదర్శిగా. ఎందుకంటే వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ప్రతి ఒక్కరితో ఎవరితోనైనా, రామనారాయణ రెడ్డి గారైనా, నారాయణ గారైనా, సోమిరెడ్డి గారైనా, లేక ఇతర ఎవరు విజయరామన్న అయినా, లేక ఎవరు ఎమ్మెల్యేలుగున్నా, ఎవరు ఇన్ఛార్జిగా ఉన్నా అందరి దగ్గరికి వెళ్ళి పార్టీ కార్యక్రమాలు వివరించి ఆ నియోజకవర్గాల్లో చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలు ఎన్నికలకు ముందు కూడా రామనారాయణ రెడ్డి గారితో మాట్లాడి వెంకటేశ్వర రెడ్డి గారినే ఇక్కడ కోఆర్డినేషన్కి పెట్టుకున్నాం. ఎందుకంటే రామనారాయణ రెడ్డి గారితో కలిసి పనిచేయడం ఆయన కొత్త కాదు, పెద్దలతో వారికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ సంపూర్ణ అవగాహన ఉంది కాబట్టి. ఎందుకు ఆ తర్వాత అనేక సంవత్సరాలు, ఇప్పుడే చెప్పాడు వెంకటేశ్వర రెడ్డి గారు, పన్నెండు సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో ఎక్కువ మందితో కలిసి ప్రధాన కార్యదర్శిగా పనిచేశాం. వేనాటి మున్రెడ్డి గారు అధ్యక్షులు, కంభం విజయరామరెడ్డి గారు, ఎలసిరి శ్రీనివాసులు రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నలుగురితో కలిసి ప్రధాన కార్యదర్శిగా పనిచేశా. మళ్ళీ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాం. దాంతో అందరితో ప్రతి ఒక్కరితో జిల్లాలో పనిచేసేటువంటి అవకాశం, అనుభవం రెండూ కూడా పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అవకాశాలతో మేమిద్దరం కూడా పార్టీలో పనిచేసే అవకాశం కల్పించింది. అందుకే అందరం పెద్దలు రామనారాయణ రెడ్డి గారి నాయకత్వంలో, ఎందుకంటే వారు పంతొమ్మిది వందల ఎనభై రెండు పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పెద్దలు రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు అందరితో కలిసి పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఈ జిల్లాలో ఒకవైపున పార్టీ పటిష్టత, మరొక వైపున జిల్లా అభివృద్ధి, అందరితో కూడా కలిసి ముందుకు సాగుతాం. పెద్దలందరి సలహాలు సూచనలతో పార్టీలో ముందుకు తీసుకెళ్లేదానికి మా వంతు మేమిద్దరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.